Mangalagiri Shri Lakshminarayana స్వామివారి దేవస్థానం ఆవరణలో గీతా జ్ఞాన యోగ మండలి గాయత్రి పరివార్ ఆధ్వర్యాన గాయత్రి యజ్ఞం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలి పరివార్ ప్రతినిధులు కుర్రి వెంకట్రెడ్డి, భోజనపల్లి ప్రసాద్, వింతా గోపిరెడ్డి, పేర్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు గీతా జ్ఞానయజ్ఞ సంస్థ ద్వారా మరియు గాయత్రి mangalagiri శాఖ ఆధ్వర్యంలో మూడు వందల యాభై రెండవ కార్యక్రమం mangalagiriలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ఈ క్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తులకు, తర్వాత మన గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది మూడు వందల యాభై రెండవ అన్న సంతర్పణ. ఈ యొక్క కార్యక్రమానికి mangalagiri పట్టణం వాళ్ళు, మళ్ళీ యాత్రి వచ్చినటువంటి యాత్రికులు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఈ క్షేత్రంలోకి ఈ విధంగా ప్రతి నెల కూడా మనకి జ పౌర్ణమి వెళ్ళిన ఆదివారం రోజున జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తులలో కూడా సత్కరించవలసిందిగా కోరుచున్నాము. ఉదయం తొమ్మిది గంటల గాయత్రి మహాయజ్ఞం, పదకొండున్నర గంటలకి భగవద్గీత పారాయణము, తర్వాత ఆహారతి ఇచ్చి ఈ యొక్క అన్న ప్రసాదాన్ని వితరణ జరుగుతుంది. కావున భక్తులందరూ సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రార్థించుతున్నాం. బోలో గాయత్రి మాతా కీ జై.
ఓం శ్రీ గాయత్రి దేవి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం శ్రీ నారాయణ స్వామి నమః. mangalagiri ప్రజలకు విజ్ఞప్తి. mangalagiri గీతా జ్ఞాన యోగమిత్ర మండలి సంయుక్త గాయత్రి పరివార్ మూడు వందల యాభై రెండవ అన్న సమారాధన, గాయత్రి యజ్ఞం, గీతా పారాయణము జరిగింది. ఈ కార్యక్రమంకు ప్రజలు విరివిగా పాల్గొని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారములతో జరుగుతుంది. ఈ కా ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి అందరూ సహాయ సహకారం చేసి జయప్రదం చేయవలసిన కోరుతున్నాం.